ఈ చివరి దినంలో మనం అందరం ఎక్కడున్నాం?
దేవుని గుడిలో.
దేవుని గుడిలో ఉన్నాం. మరి దేవుని గుడిలో ఉన్న మనం ఏం చేస్తున్నాం?
దేవుణ్ణి ఆరాధిస్తున్నాం.
దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. దేవుణ్ణి ఆరాధిస్తున్నామే తప్ప దేవునికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నామా?
లేదయ్యా.
బ్రతకడం లేదు. మరి దేవునికి ఇష్టం లేకుండా బ్రతుకుతే దేవుడు ఇష్టపడతాడా?
లేదయ్యా.
మరి అలాంటప్పుడు గుడికి వచ్చి ఏమైనా లాభం ఉందా?
లేదు.
లేదు. ఎప్పుడైనా నువ్వు గుడికి రావాలి అంటే ఏం చేయాలి?
దేవునికి ఇష్టంగా జీవించాలి.
దేవునికి ఇష్టంగా జీవించాలి. చప్పట్లు కొట్టండి. దేవుని గుడికి రావాలని నువ్వు నిశ్చయించుకున్నప్పుడు దేవుని కోసం నువ్వేం కావాలి?
మార్చబడాలి.
మార్చబడాలి. ఈ లోకంలోకి ఒక వ్యక్తి వచ్చాడు. ఎవరు?
యేసయ్య.
యేసయ్య. యేసయ్య వచ్చి ఏం చేశాడు? ఈ లోకంలో ఉన్న వారిని మార్చాడు.
మార్చాడు.
ఎలా మార్చగలిగాడు?
తన ప్రేమతో.
తన ప్రేమతో. మరి ఈ లోకంలో మనం అందరం ఉన్నాం కదా, మనం ఏం చేయాలి?
అవునయ్యా. అదే ప్రేమతో అనేకులను మార్చాలి.
ఆ అనేకులను మార్చాలి. చప్పట్లు కొడదాం. యేసయ్య ఏ ప్రేమనైతే చూపించాడో ఈ లోకంలో, ఆ ప్రేమతోటి మనం అనేకులను మార్చాలి. అవునా?
అవునయ్యా.
కానీ ఈ రోజుల్లో ఆ ప్రేమ ఉందా?
లేదయ్యా.
ప్రేమ కరువు అయిపోయింది కదా.
అవునయ్యా.
ఇంట్లో కూడా ప్రేమలు లేవు.
లేదయ్యా.
అన్న తమ్ముల మధ్య ప్రేమలు, సంఘంలో, కుటుంబాల్లో అస్సలు లేవు.
లేవు. లేదు. అస్సలు లేవు.
ఇలాంటి సమయంలో ఈ కుటుంబాన్ని ఇచ్చింది ఎవరు?
దేవుడు.
నిజమే. ఈ సంఘాన్ని కట్టింది ఎవరు?
దేవుడే.
దేవుడే. మనందరినీ బ్రతికిస్తుంది ఎవరు?
దేవుడు.
దేవుడు. మరి ఇంత చక్కగా మనల్ని కని పెంచి పెద్ద చేసిన దానికన్నా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు కదా.
అవునయ్యా.
అలాంటి దేవుడికి మనం ఏమి ఇవ్వగలుగుతాం?
ఏమీ లేదు.
ఏమీ లేదు. ఎంత ఇచ్చినా తక్కువే.
తక్కువే.
ఈరోజు ఈ సంతోషాన్ని మనము మర్చిపోగలుగుతామా?
లేదయ్యా.
దేవుని సంఘంలో, దేవుని సముఖంలో ఈ ఆనందాన్ని ఎవరైనా గుంజుకోగలుగుతారా?
లేదయ్యా.
లేదు. కానీ ఈ ఆనందం వెనక ఉన్న ఆశీర్వాదము ఎప్పుడైనా మనం గమనించామా?
లేదయ్యా.
లేదు. ఈ సంతోషం వెనక ఉన్న ఆశీర్వాదం ఏంటంటే అది చాలా గొప్పది కదా.
అవునయ్యా.
ఎలాంటిది ఆ గొప్పతనం?
ఆశీర్వదించబడు, ఆశీర్వదించబడుతుంది,
ఆశీర్వదించబడతాం, ఆయుష్ నింపబడుతుంది. నీ కుటుంబం ఎలా ఉంటుంది?
సుఖశాంతులతో.
సుఖశాంతులతో. చప్పట్లు కొడదామా? ఈరోజు ఈ సుఖశాంతులను ఇవ్వగలిగేవాడు ఈ లోకంలో ఉన్నాడంటే ఓన్లీ వన్ పర్సన్. ఎవరు?
Jesus Christ.
Jesus Christ. ఆ యేసయ్య తప్ప ఈ లోకంలో ఎవ్వరు కూడా సంతోషాన్ని మనకి ఇవ్వలేరు. అవునా?
అవునయ్యా.
అలాగే the same time మన కొరకు ప్రాణం పెట్టగలిగే వారు ఉన్నారా అంటే ఒకే వ్యక్తి. ఎవరో తెలుసా?
యేసయ్య.
యేసయ్య. ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను ప్రేమించాడు కదా.
అవునయ్యా.
ఎంతగా ప్రేమించాడు?
చాలా
చాలా.
ఆయన ధనవంతుడై ఉండి కూడా ఏమైపోయాడు?
దరిద్రుడు.
దరిద్రుడైపోయాడు. ఎందుకు దరిద్రుడైపోయాడు?
నిన్ను నన్ను ధనవంతం చేయడానికి
నిన్ను నన్ను ధనవంతుని చేయడానికి ధనవంతుడైన క్రీస్తు దరిద్రుడైపోయాడు.
దరిద్రుడయ్యాడు.
చూసారా? ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్న మనమందరం ఎవరు?
ధనవంతులు.
ధనవంతులు. చప్పట్లు కొడదాం. డబ్బు ఉంటేనే ధనవంతులా?
కాదయ్యా.
ఆస్తి అంతస్తులు బంగ్లాలు ఉంటే ధనవంతులా?
కాదు.
మరి ఎవరు ఉంటే ధనవంతులు?
యేసయ్య నీ హృదయంలో ఉంటే ధనవంతుడు.
వెరీ గుడ్. యేసయ్య నీ హృదయంలో ఉంటే నువ్వు ధనవంతుడు. మరి ఇంత గొప్ప రక్షణ ఈ లోకంలో మనకి ఇవ్వడానికి యేసయ్య వచ్చాడు కదా.
అవునయ్యా.
మరి చివరి దినం కదా. ఇప్పుడు మనం చూస్తే ఇంకా మన జీవితంలో ఏమైనా మిగిలి ఉందా?
Only one hour.
Only one hour, ఒక్క గంట. ఈ ఒక్క గంటలో కూడా నువ్వు మార్పు చెందకపోతే నీ జీవితం ఏమైపోతుంది?
భ్రష్టపడిపోతుంది.
భ్రష్ట పట్టిపోతుంది. ఆ భ్రష్టను తీయాలి అంటే, ఆ తుప్పును నీ నుండి తీసివేయాలంటే నువ్వేం కావాలి?
యేసు రక్తంలో కడగబడాలి.
ఆ చప్పట్లు కొడదాం. యేసు రక్తంలో కడగబడాలి. మరి దేవుడు ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించుకున్నాడు కదా.
అవునయ్యా.
ఎవరు చేయని త్యాగాన్ని మన కోసం చేశాడు కదా.
అవునయ్యా.
ఎంత గొప్ప త్యాగం చేసిన దేవునికి నువ్వు నేనేం చేయగలుగుతున్నావు?
ఏం చేయలేక
ఏమి చేయలేకపోతున్నాం. మందిరానికి వచ్చి వాక్యం కూడా చదవలేకపోతున్నాం.
వాక్యం కూడా చదువు,
నోరిచ్చిన దేవుడు పాట కూడా పాడడం లేదు.
పాట కూడా పాడడం లేదు,
చేతులు ఇచ్చిన దేవునికి చప్పట్లు కొట్టట్లేదు.
చప్పట్లు కొట్టడం లేదు.
అయినా దేవుడు చప్పట్లు కొడదాం.
ప్రేమిస్తున్నాడు,
అయినా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడు?
సమయం ఇస్తున్నాడు,
సమయం ఇస్తున్నాడు. ఎందుకు?
మారాలని.
మారాలని. ఈ రోజైనా, ఈ క్షణమైనా, ఇప్పుడైనా నీవు మారితే నా సొత్తు.
నా సొత్తు
అందుకే ఈ లోకంలో నిన్ను నన్ను ఇంకా బ్రతికిచ్చాడు.
బ్రతికించాడు,
ఈ బ్రతికిన నీవు నేను నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, అనేకులు ఈ లోకంలో ఏమైపోతున్నారు?
నశించిపోతున్నాడు.
నశించిపోతున్నారు. వారందరూ నశించిపోకుండా వాళ్ళని కాపాడే బాధ్యత ఎవరిది?
నీది నాది.
వెరీ గుడ్, నీది నాదే. ఈరోజు మన కుటుంబంలో మన అక్కలు దేవుని నమ్మకపోతే నువ్వేం చేయాలి? నేనేం చేయాలి?
వాక్యం చెప్పాలి.
వాక్యం చెప్పాలి.
దేవుడు అంటే ఏంటో చెప్పాలి.
దేవుడు అంటే ఏంటో చెప్పాలి.
దేవుని గొప్పతనం చెప్పాలి.
దేవుని గొప్పతనం చెప్పాలి. చెప్పి వాళ్ళని ఏం చేయాలి?
దేవుని దగ్గరికి నడిపించాలి.
చప్పట్లు కొడదాం. దేవుని దగ్గర నడిపించాలి. మరి ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏం తీసుకుంటాం మనం?
వాగ్దానం.
వాగ్దానాలు. మరి తీసుకున్న వాగ్దానం ప్రకారంగా మనం బ్రతుకుతున్నామా?
లేదయ్యా, విచ్చలవిడిగా జీవిస్తున్నాం.
ఏం చేస్తున్నాం? విచ్చలవిడిగా జీవిస్తున్నాం.
పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే అవే మాటలు.
అదే తాగుడు, అదే తిరుగుడు, అవే మాటలు,
నీలో నాలో మార్పు లేనంత వరకు వాగ్దానం నీలో పనిచేస్తుందా?
లేదయ్యా.
వాగ్దానం పనిచేయదు. వాగ్దానం పనిచేయాలంటే మనం ఏం చేయాలి?
దేవుని కోసం జీవించాలి.
దేవుని కోసం జీవించాలి. మరి ఈరోజు మనము ఈ వాగ్దానాన్ని తీసుకోబోతున్న మనం ఏం చేయాలి?
ప్రార్థించాలి.
ప్రార్థన చేయాలి. ఈ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చు.
నెరవేర్చు,
ఆ నెరవేర్చడానికి నువ్వు దిన రాత్రులు పగలు ప్రతి క్షణం కూడా దేవుని దగ్గర ఏం చేయాలి?
మొరపెట్టుకోవాలి, ప్రార్థించాలి.
మొరపెట్టుకోవాలి. ఇంకా ప్రార్థించాలి. ప్రార్థన ఎలాంటి ప్రార్థన?
కన్నీటి ప్రార్థన.
కన్నీటి ప్రార్థన. కన్నీటితో ప్రార్థన చేయాలి. ఇంకా లోకంలో అనేకులు నశించిపోకుండా నీవు నేను ఏం చేయాలి?
దినము ప్రార్థన చేయాలి.
దినము ప్రార్థన చేయాలి. ఒక్క నీవు నేను ఇంట్లో ప్రార్థన చేస్తే అయిపోతుందా?
లేదయ్యా, సంఘంగా ప్రార్థన చేయాలి.
ఏం చేయాలి? సంఘంగా కూడా ప్రార్థన చేయాలి. సంఘంగా ప్రార్థన చేసి సంఘంగా మనం ఏం చేయాలంటే సమాజంలో ఉన్న బిడ్డలు మార్పు చెందాలి.
మార్పు చెందాలి.
ఒకరి పట్ల ఒకరు ఎలా ఉండాలి?
సహోదర ప్రేమ.
సహోదర ప్రేమ కలిగి దేవుని కార్యాలు చేసేవారిగా ఉండాలి. అవునా?
అవునయ్యా,
ఈరోజు వీళ్ళందరినీ చూస్తే నీకు చాలా సంతోషంగా ఉంది కదా?
అవునయ్యా.
ఎందుకు నీకు సంతోషంగా ఉంది?
నేను చెప్తుంటే వింటున్నారయ్యా.
నువ్వు చెప్తుంటే, ఆహా, నువ్వు చెప్తుంటే వాళ్ళు చాలా శ్రద్ధగా వింటున్నారు కదా.
అవునయ్యా, దేవుని వాక్యం కాబట్టి.
ఎందుకు వింటున్నారు? Very good. దేవుని వాక్యం కాబట్టి శ్రద్ధగా వింటున్నారు కాబట్టి వారి జీవితంలో దేవుడు ఏం చేస్తాడు?
ఆశీర్వాదాలు ఇస్తాడు.
చప్పట్లు కొడదాం, ఆశీర్వాదాలు ఇస్తాడు. అప్పుడప్పుడు ఒక మాట ఉంటావు కదా, దేవుని గ్రంథం కూడా గురించి నువ్వు మాట్లాడతావు కదా, ఏదో ఒకసారి వీళ్ళందరికీ చెప్పు.
ఏంటయ్యా? అవునయ్యా. తల వంచి గ్రంథాన్ని చూడు, బైబిల్ చూడు.
తల వంచి అంటే ఓకే, తల వంచి బైబిల్ని చూడాలంట,
తలెత్తుకునేవాడిగా దేవుడు చేస్తాడు.
తలెత్తుకునేవాడిగా దేవుడు చేస్తాడంట. చప్పట్లు కొడతాను. నిజంగానే కదా, నీ జీవితంలో నా జీవితంలో తల దించి నువ్వు ఎప్పుడైతే దేవుని గ్రంథాన్ని చూస్తావో ఆ ఆ ఆ ఆశీర్వదిస్తాడు.
అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుంది?
తలెత్తుకునేవాడిగా.
తలెత్తుకునేవాడిగా ఈ లోకంలో నిన్ను ఉంచుతాడంట. మరి ఎంతమందికి ఈరోజు అలా తలెత్తుకొని ఉండాలని మీలో ఆశ ఉంది?
నాకైతే ఉంది,
నీకుందా? నాకు కూడా ఉంది.
మీలో ఎవరికైనా ఉందా?
మీలో ఎవరికైనా ఉందా? ఉంటే చేయలేపండి. ఒక్కసారి దిప్పునాయన, అలా అందరినీ కూడా చూసుకో ఒక్కసారి ఎంతమందికి ఆశ ఉందో.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. ఓకే నాయనా, మరి చాలా సమయం అయితే మళ్ళా మళ్ళా మనం చర్చికి వెళ్ళాలి.
ఓకే
చర్చికి వెళ్ళి అక్కడ కూడా మనం దేవుని ఆరాధనలో పాలు పంచుకోవాలి.
ఓకే
అక్కడ కూడా పాటలు పాడాలి.
ఓకే.
ఆ పాటలు కాకుండా దేవుని వాక్యం కూడా వినాలి.
ఓకే.
మరి ఇంకా చాలా సమయం అంత ఇక్కడ గడిపితే మనకు సమయం లేదు కదా.
అవునయ్యా,
మరి మనం కూడా సెలవు తీసుకోవాలి కదా.
అవునయ్యా.
మరి సెలవు తీసుకోవాలంటే మనం ఏం చేయాలి?
ముగించాలి.
ముగించాలి.
ప్రతి పుస్తకానికి ముగింపు ఉంటుంది కదా.
అవునయ్యా.
ఏమని ఉంటుంది చివరిలో?
సమాప్తం.
సమాప్తం. మరి నీ చెడు వ్యసనాలకు, నీ చెడు అలవాట్లకు ఏముండాలి?
సమాప్తం.
సమాప్తం ఉండాలి. ఒకవేళ సమాప్తం అనేది లేకపోతే నీ జీవితంలో సంతోషమే ఉండదు.
సంతోషమే ఉండదు.
అలా సంతోషంగా ఉండాలంటే మనం అందరం కూడా ఎక్కడికి రావాలి?
దేవుని చెంతకు.
ఓకే, దేవుడి చేత గట్టిగా చప్పట్లు కొడదామా? వీళ్ళందరూ ఇప్పటిదాకా పాటలు పాడారు.
ఓకే.
చాలా చక్కటి పాటలు పాడారు.
ఓకే.
నువ్వు కూడా పాటలు పాడతావా?
నేనా?
ఒక పాట పాడతావా?
దేవుని గురించి.
దేవుని గురించే పాడాలి, సినిమా పాటలు అస్సలు నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
ఏదో ఒక దేవుని పాట పాడు.
ఆనందమే ఆనందమే యేసు నీలో ఆనందం. అరే వా.
అరే ఎంత చక్కటి పాట పాడు. ఆనందమే ఆనందం, యేసులో ఆనందమా? అవునా?
అవునయ్యా.
మరి
ఆశ్చర్యమే ఆశ్చర్యమే క్రీస్తులో ఆశ్చర్యమే.
ఆ వెరీ గుడ్. ఆనందమే ఆనందం, ఆశ్చర్యమే ఆశ్చర్యం. ఎవరు ఆశ్చర్యకరుడు?
యేసయ్య.
యేసయ్య. ఆయన ఒక్క ఆలోచనకర్తనా ఆశ్చర్యకరుడా?
బలవంతుడు కూడా.
బలవంతుడు కూడా. అలాంటి బలవంతుడు ఇంకొక పేరు కూడా ఉంది కదా, సమాధానకర్త.
సమాధానకర్త.
అలాంటి దేవుణ్ణి ఆరాధించుదాం, మనసారా ఆరాధిస్తాం, జీవితాంతం ఆరాధిద్దాం.
ఓకే, thank you అండి అందరికీ. Good night.
Good night అని చెప్పి వెళ్ళిపోవడం కాదు, వీళ్ళకు మాట చెప్పాలి.
Happy new year.
Oh happy new year. After twelve o'clock మనం వీళ్ళందరికీ శుభాలు ముందుగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు చేస్తున్నాం?
One hour before.
One hour before వీళ్ళందరికీ మనం హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. ఓకేనా?
ఓకే.
ఒకసారి మళ్ళీసారి చెప్పు.
మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీరు కూడా చెప్పండి. Thank you same అంట.
ఓకే, హ్యాపీ హ్యాపీ kiss.
అమ్మా హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అయిపోయింది.
Happy happy new year.
Happy happy new year. మీరు కూడా చెప్పండి అందరూ, happy happy
Happy happy new year.
happy happy new year. Okay, thank you. ఈ సమయాన్ని బట్టి మీ అందరికీ దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. మళ్ళీ ఒక రోజు ఉంటూ సజీవుడిగా ఉంటే మీ మధ్యలోకి.